హాయ్ అండి, ఇదిగోండి నేను మా అక్కాళ్ళు ఉడిపొడుచుకుంటున్నారు వచ్చానమాట. ఇదంతా కూడా ఈ కనపడిన సేనంతా కూడా ఎన్ని ఎకరాలు అనుకుంటున్నారు? ఇదంతా కూడా మా అక్కాలదే అనుకుంటున్నారా? కాదండి, అక్కాలు చేసింది ఎకరం ముప్పై సెంట్లు చేస్తున్నారు. ఇది ఉడిపడుతున్నారు అనమాట. చూసారా అలాగే వెళ్తున్నారు గల్ల సొక్క అబ్బాయి, ఆయన చిన్నమామయ్య బాగా ఎదరికి వెళ్ళిపోయాడు చూసారా, తెల్ల సొక్క అబ్బాయి, ఆయన పెద్ద మామయ్య. వీళ్ళందరూ మా అక్కాళ్ళే. చూసారా ఎలా ఉడుతున్నారు వాళ్ళు. దగ్గర తీసుకురమ్మంటారా వాళ్ళని మీకు? అలా తీసుకొచ్చా. ఇదన్నమాట. చాలా మట్టుకు ఉడిచేసారండి, బెంగాలీ వాళ్ళు ఉడిచేశారు. అక్కడక్కడ మనకు బాగా తెలిసిన వాళ్ళు మాత్రం పెట్టుకుని ఉడిపించుకుందామని మనుషులతో, ఎప్పుడు ఉడిసేవాళ్ళమే కదా మేమందరం కూడా అని చెప్పి పెట్టుకుని ఉడిపించుకుంటున్నారనమాట. అది పనులు అసలు లేవు కదండి, మరి ఫ్యాక్టరీలకి వెళ్ళిపోతున్నాము, పనులు కూడా ఏమీ లేవు, తప్పదు కదా. ఇంకా ఏది ఉంటే అదే సరిపెట్టుకోవాలి, ఎంత ఎంత ఉంటే అంత. మాయ టీ తాగారా? టీ అదే తాగారా? ఎవరిదే రైతులు తేలేదా? ఇలా ఎదురు బదురు ఉడుతూ ఉంటే తొందరగా అయిపోతుందని అటొక చేళ్ళు వేస్తారు కదా, కర్ర మార్చుకుంటారు, అందుకని అటొక ఇద్దరు ఇటొక ఇద్దరు అలా అలా అయితే తొందరగా అయిపోద్ది. కర్ర మార్చడానికి కూడా అటు ఇటు పరిగెట్టే పని ఉండదు. ఇదివరకు కర్రలు మార్చుకోవడానికి లైన్ వేసుకోవడానికి ప్రత్యేకంగా ఒకళ్ళిద్దరు అలా ఉండేవారు అనమాట, నలుగురు ఇద్దరు అలాగా. కానీ ఇప్పుడు అలా కాదు, బాగుంది, ఇప్పుడే బాగుంది, తొందరగా కూడా అయిపోతుంది. కర్ర మార్చేసుకుని ఇంకా అటొకలు ఇటొకలు నలుగురు ఉండి మార్చుకుని వేసుకుంటున్నారు, బాగుంటుంది, అయిపోద్ది. మధ్యాహ్నానికి అయిపోద్ది అక్క మీకు? అక్క రవణక్క మధ్యాహ్నానికి అయిపోద్దా మీకు? ఊరు పక్కనే సేలు, ఇవన్నీ పుల్లలు పొయ్యిలో పెట్టుకోవడానికి పోగేసుకుని ఇలా ఉంచుకుంటాం అనమాట. పుల్లలు పెట్టుకుని పొయ్యి మంట వేసుకుని వెళ్ళేవాళ్ళం వండుకుని. ఇప్పుడైతే గ్యాసులు వచ్చేసినాయి కదా, అయినా నీళ్ళు కాసుకోవడానికి కూడా అవసరం కాబట్టి పోగు చేసి ఉంచుకున్నాం అనమాట. చూసారండి, అటు ఇటు బూడ్స్ బళ్ళు వెళ్ళినట్టు ఇటు ఒక ఇద్దరు అటు నలుగురు ఎలాగొస్తున్నారో అలా ఉడుతారనమాట. ఎన్ని రోజులు పట్టేస్తున్నారు అక్క ఉడుపుకి? రెండు రోజులు మూడు రోజులు పట్టా? ఆహా, ఆ! ఆ! బెంగాలీ వాళ్ళు ఎక్కువైపోయారు. ఆ! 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 అన్నీ కట్టుకోవాలి మరి. హ్మ్. బానే ఉంది అయితేని.
కూలి పనులేమో పెంచుతలేదు, రెండు వందల యాభై.
రెండు వందల యాభై ఇస్తున్నారా?
రెండు వందల యాభై రూపాయలు ఏం సరిపోతే చెప్పు? ధాన్యం కొనాలి, పిండి కొనుక్కోవాలి, కొంచెం పచ్చిమిరప చేసుకోవాలి, పాలు కొనుక్కోవాలి.
ఆ! ఆ!
ఏంటమ్మా?
కూలి పని ఎంత కావాలనుకుంటున్నారు?
ఫైనాన్స్ మూడు వందలన్నా ఉండాలి మరి.
మూడు వందలైనా ఉండాలి.
మూడు వందలన్నా ఉండాలి.
హ్మ్.
మగోళ్ళు కూడా ఖాళీ అయిపోయారు పాపం.
మొగలు కూడా ఖాళీ అయిపోయారు. ఆళ్ళకేమి లేదు.
మగోళ్ళు కూడా ఖాళీ అయిపోయారు.
ఆ!
యానమ్మ వాళ్ళు కూడా మనుషులు ఖాళీ అయిపోయారు.
హ్మ్.
రెండు మూడు రోజులంటే మాకు ఇంకా
ఆ! ఎలా బతకాలి. ఏదో ఒకటి దేవుడు చూపిస్తాడు లెక్క.